తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. మీ బంగారాన్ని బాబీ గోల్డ్ బయర్స్ అదే రోజు ఆన్లైన్ ధరకు కొని అప్పటికప్పుడే డబ్బులు ఇవ్వబడును. Contact number seven zero nine three one six nine eight nine eight.
నమస్తే, welcome to Aadhan. నమస్తే రాజేష్ గారు. రాజేష్ గారు, ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో వైసీపీ ప్రధానంగా చేస్తున్న విమర్శ ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోంది, అందుట్లో చెప్పిన విధంగా వీళ్ళు దాడులు చేస్తున్నారు, మనుషులు ప్రాణాలు తీస్తున్నారు అని వైసీపీ ప్రధాన ఆరోపణ. పుంగనూరులో జరిగిన సంఘటనలు కానివ్వండి, లేదంటే వినుకొండలో హత్య కానివ్వండి, దీన్ని ప్రధానంగా ఉదాహరణగా చూపిస్తున్నారు. నిజంగానే రెడ్ బుక్లో ఇవన్నీ ఉన్నాయి, దాని ప్రకారమే ఇలా జరుగుతోందని మీరు భావిస్తున్నారా?
ఇప్పుడు వాస్తవంగా Nara Lokesh red book maintain చేసింది వాస్తవం. పరిధి దాటి ప్రవర్తిస్తున్న అధికారుల పేర్లు నేను ఈ రెడ్ బుక్లో నోట్ చేస్తున్నాను. పరిధి దాటి ప్రవర్తిస్తున్న వైసీపీ నాయకుల పేర్లు ఈ రెడ్ బుక్లో నోట్ చేస్తున్నా. మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత వీళ్ళకి తగిన గుణపాఠం నేర్పుతాం అని చెప్పని లోకేష్ ఒకటికి పదిసార్లు ప్రకటించింది కూడా వాస్తవమే.
అవును,
ఇక్కడ లోకేష్ ఎవరి గురించి ప్రస్తావించాడు?
అధికారుల గురించి,
తను పర్యటిస్తున్న సందర్భంగా ప్రజల నుంచి వస్తున్న ఫిర్యాదుల మేరకు
ఓకే ఓకే
ఆయా నియోజకవర్గాల్లో ఎమ్మెల్యేలు, వివిధ హోదాల్లో ఉన్న నాయకులు, కీలక స్థానాల్లో ఉన్న అధికారులు
వాస్తవం,
అధికార దుర్వినియోగానికి పాల్పడి అధికార పార్టీ నాయకులకు తొత్తులుగా మారి బిజినెస్ రూల్స్ని అతిక్రమించి రూల్ ఆఫ్ లా పాటించకుండా ఇష్టారీతిన ప్రజల మీద జులుం ప్రదర్శించిన అధికారులు,
అవును,
తప్పుడు కేసులు, తప్పుడు ఆరోపణలతోటి ప్రతిపక్ష పార్టీలని వేధింపులకు గురి చేసిన అధికారులు, అలాగే అవినీతికి, ఆక్రమణలకి, అరాచకాలకి పాల్పడ్డ అధికార పార్టీ నాయకులని వాళ్ళ పేర్లు మెన్షన్ చేశాడు అందరూ. వాళ్ళ మీద తాము అధికారంలోకి వచ్చిన తర్వాత చట్టపరమైన విచారణ జరిపించి శిక్షలకు గురి చేస్తామని చెప్పాడు. అంతేగాని ఎక్కడో వినుకొండలో ఒక సామాన్య కార్యకర్త పేరు రెడ్ బుక్లో మనం నోట్ చేయలేదే.
వాస్తవం, ఆ స్థాయి కూడా లేదు కదా.
ఇవాళ రెడ్ బుక్లో ఖచ్చితంగా కొన్ని పేర్లు మెన్షన్ అయినాయి. అంటే తను పదే పదే చెప్పాడు కాబట్టి మనం మెన్షన్ అయినాయి అని అనుకుంటున్నాం.
అవును అవును
రెడ్ బుక్ చూపిస్తూ నేను ఈ పరిధి దాటి ప్రవర్తిస్తున్న ప్రతి వ్యక్తి పేరు ఇందులో నోట్ చేసుకుంటున్నా, మా ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది, వచ్చిన తర్వాత వీళ్ళ మీద చర్యలు తీసుకుంటాం అని చెప్పని ప్రజలకు తను భరోసా ఇచ్చాడు. ఆ భరోసా ఇచ్చిన నేపథ్యంలోనే ఖచ్చితంగా ఈరోజు కాకపోతే రేపైనా సరే మన మీద ఈ దాష్టికాలు ప్రదర్శిస్తున్న వారి మీద చర్యలు తీసుకోవడం జరుగుతుందనే ఒక ధైర్యంతో అప్పటి వరకు అణిచివేతకు గురవుతున్న ప్రజలు ధైర్యంగా స్వేచ్ఛగా ముందుకొచ్చి వాళ్ళ భావాన్ని ప్రకటించి ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని చిత్తు చిత్తుగా ఓడించారు. అంటే ఇక్కడ ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారి పాలనా హయాంలో అటు అధికారుల చేత ఇటు నాయకుల చేత అణిచివేతకు గురయ్యాం, మాకు స్వేచ్ఛ కావాలి అని చెప్పని ఫీల్ అయ్యారు. ఆ ఫీల్ అయ్యారు కాబట్టి నూట యాభై ఒక్క స్థానాల్ని పదకొండు స్థానాలకు పరిమితం చేయటం అంటే మామూలు విజయం కాదు అది. జగన్మోహన్ రెడ్డి గారికి దక్కింది మామూలు ఓటమి కాదు, ప్రజల చేత శిక్షకు గురయ్యాడు ఆయన. ఎందుకు? ఆయన ఎంచుకున్న పాలనా విధానం, అసత్య ప్రచారాలు, అవినీతి, అరాచకం, ఆక్రమణలు, ప్రజల ప్రశ్నించే హక్కుని చంపేయటం, ప్రజల భావప్రకటన స్వేచ్ఛను అణిచివేయటం, రాజకీయ పార్టీల స్వేచ్ఛాయుత వాతావరణంలో రాజకీయ కార్యకలాపాన్ని నిర్వహించుకునే స్వేచ్ఛని అణిచివేయటం, ఇట్లా రకరకాల విధ్వంసాలకు పాల్పడ్డ నేపథ్యంలో ప్రజల జీవన ప్రమాణాలు అధోగతి పాలైనాయి అన్న భావనలో ప్రజలు వచ్చారు కాబట్టి జగన్మోహన్ రెడ్డికి అటువంటి ఫలితం దక్కింది. ఇటువంటి పరిస్థితుల్లో నూటికి నూరు పాళ్ళు ఈరోజు పాలకుడుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత అధికారికంగా చట్టపరంగా ఎవరెవరి మీద చర్యలు తీసుకోవాలో ఆ దిశగా ప్రయత్నాలు మొదలైనవి. అందులో ఎటువంటి మొహమాటాలకి సస్పెన్షన్లకు ఆస్కారం లేదు. కానీ ఇక్కడ జరుగుతున్నది ఏంటి అంటే రూట్ లెవెల్లో జరిగే కొన్ని ఘర్షణలు, కొన్ని దాడులు, కొన్ని హత్యాయత్నాలు, కొన్ని హత్యలు, వీటిని రెడ్ బుక్గా ఆపాదిస్తున్నారు.
అవును.
ఇక్కడ వినుకొండలో నిన్న జరిగిన, నిన్న ఈరోజు మార్నింగ్ అది జరిగింది,
రాత్రి అనుకుంటాను.
వినుకొండలో జిలానీ అనే వ్యక్తి ద్వారా జరిగిన దాడిలో ఒక వైసీపీ కార్యకర్త హత్యకు గురయ్యాడు.
అవును.
దాన్ని నారా లోకేష్ గారికి, హోమ్ మినిస్టర్ అనిత గారికి, చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి ఆపాదిస్తున్నారు. మరి నిన్నే అవనిగడ్డ నియోజకవర్గంలో మోపిదేవి మండలానికి సంబంధించిన కోఆప్షన్ సభ్యుడు చందన రంగారావు గారు అని చెప్పని తెలుగుదేశం కార్యకర్త, తెలుగుదేశం అక్కడ స్థానిక నాయకుడు, మరి ఆయన మీద గొడ్డలతో దాడి చేశారు.
అవును. గొడ్డలతో దాడి. అవును.
మరి అది జగన్మోహన్ రెడ్డి గారి ప్రోద్బలంతో జరిగిందా? జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే జరిగిందా? ఇది మీరు ఆరోపిస్తున్నట్టుగా చంద్రబాబు నాయుడు గారి ప్రోత్సాహంతో జరిగి ఉంటే మరి అక్కడ సంఘటన జగన్మోహన్ రెడ్డి గారికి తెలిసే ఆయన ప్రోత్సాహంతో ఆయన ఆధ్వర్యంలోనే జరిగినట్టుగా మనం భావించవచ్చా? ఖచ్చితంగా స్థానికంగా ఎన్నికలకి ముందు, ఎన్నికల తర్వాత కొన్ని ఉద్రిక్త పరిస్థితులు ఉంటాయి, ఘర్షణపూరిత వాతావరణం ఉంటుంది. ఇది తెలుగుదేశం కార్యకర్తల మీద దాడి జరిగితే జగన్మోహన్ రెడ్డి బాధ్యుడు కాదు, వైసీపీ కార్యకర్తల మీద దాడి జరిగితే చంద్రబాబు నాయుడు గారు బాధ్యుడు కాదు.
ఒక లెక్కను చూసుకుంటే అంటే ఇక్కడ ఏం జరుగుతుందంటే మనకు ఒక సామెత ఉంది, మొగుడిని కొట్టి మొగసాలకు ఎక్కి అని చెప్పని.
అంటే అంటే ఎస్, కరెక్టే.
ఇవాళ అధికార మార్పిడి జరిగిన తర్వాత కూడా ఈ రోజుకి నిన్నటికి నిన్న రాజంపేట నియోజకవర్గంలో ఒక తెలుగుదేశం కార్యకర్తకు సంబంధించి నాలుగు వందల ముప్పై చీనీ చెట్లు నరికేశారు వైసీపీ నాయకులు. ఈ రోజుకి ఆరుగురు ఏడుగురు తెలుగుదేశం కార్యకర్తల హత్యలకు గురయ్యారు.
అవును.
అంత స్థాయిలో వైసీపీ వాళ్ళ మీద దాడులు జరగల. ఒక పక్క తెలుగుదేశం కార్యకర్తలను హత్యలు చేస్తా, తెలుగుదేశం కార్యకర్తల మీద దాడులు చేస్తా, మా మీద దాడులు చేస్తున్నారు, మా మీద రెడ్ బుక్ ప్రయోగం జరుగుతుంది అని చెప్పని ముందస్తు ఆక్రందనలు చేస్తూ ఉన్నారు. ఎందుకు ఇక్కడ నూటికి నూరు పాళ్ళు రెడ్ బుక్ చట్టపరంగా చర్యలు తీసుకోవడానికి సిద్ధమవుతూ ఉంది. తెలుగుదేశం పార్టీ కేంద్ర కార్యాలయం మీద జరిగిన దాడి మీద విచారణ మొదలైంది. చంద్రబాబు నాయుడు గారు ఇంటి మీద జరిగిన దాడి మీద విచారణ మొదలైంది. అగ్రిగోల్డ్ భూముల అక్రమాలు అంటే జోగి రమేష్ కుటుంబ సభ్యులు సిఐడి సీజులో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్ని అక్రమ మార్గాల్లో రిజిస్ట్రేషన్ చేసుకున్న దాని మీద విచారణ మొదలైంది. టూరిజం డిపార్ట్మెంట్ ద్వారా జరిగిన అక్రమాల మీద విచారణ మొదలైంది. తిరుపతి ప్రాతిపదికగా తిరుమలలో ధర్మారెడ్డి ద్వారా జరిగిన అక్రమాల మీద విజిలెన్స్ విచారణ మొదలైంది. అదే సందర్భంలో ఐఎన్పిఆర్ కమిషనర్గా ఉన్న విజయ్ కుమార్ రెడ్డి అతను చేసిన అక్రమాల మీద విచారణ మొదలైంది.
అవును.
ఈ విచారణల పరంపర ఇంకా ఇంకా ఎక్స్టెండ్ అవుద్ది. అసలు సిసలు అవినీతి మొత్తం వెలికి తీయడం ఖాయం. ఈ నేపథ్యంలో ఏంటంటే ముందుగానే అరుపులు కేకలతోటి కొద్దిగా హడావుడి చేస్తే మాకేదో మా మీద దాడులు దౌర్జన్యాలు జరిగిపోతున్నాయి అని చెప్పని ఆక్రందనలు కొంచెం దాన్ని ఇష్యూని మ్యాగ్నిఫై చేసేసి పది మంది దృష్టికి తీసుకెళ్తే ప్రభుత్వం కొంత వీటి ఇంటెన్సిటీ తగ్గించుద్దేమని చెప్పని ఒక ముందస్తు వ్యూహంతో ఈ విధంగా చేస్తూ ఉన్నారు.
దాంతో పాటుగా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డికి ప్రజల్లోకి రావడానికి ఒక భూమిక కావాలి కాబట్టి దానికి ముందస్తుగానే ఈ అంశాన్ని ప్రాతిపదిక ఇంకేముంది ఆంధ్రప్రదేశ్లో అసలు ఏమీ లేదు, అరాచకం రాజ్యం వెళ్తుందని చెప్పేసి ఆ రకంగా మరొక ఓదార్పు యాత్ర టూ పాయింట్ ఓ ప్లాన్ చేసుకుంటున్నాడు అనేది కూడా ఒక ఆరోపణ కనిపిస్తుంది. ఆ లక్షణాలు కూడా కనిపిస్తున్నాయి.
ఇక్కడ ఒక అంశం చెప్పుకోవాలి కిషోర్. వంశీ గారి డైరెక్షన్లో రాజేంద్ర ప్రసాద్ హీరోగా లేడీస్ టైలర్ అని ఒక సినిమా వచ్చింది.
అవును.
ఆ లేడీస్ టైలర్ టైలర్ సినిమాలో ఆ సినిమా ఆ మొత్తం కథ అంతా కూడా రాజేంద్ర ప్రసాద్కి ఒక ప్రాంతంలో పుట్టుమచ్చ ఉన్న అమ్మాయిని పెళ్లి చేసుకుంటే నీకు కలిసి వస్తుందని చెప్పని చెప్తారు.
అవును.
దాంతో ఆ పుట్టుమచ్చ ఉన్న అమ్మాయి ఎవరో ఫోటో తీయటం కోసం ఒక ఫోటోగ్రాఫర్ని టౌన్ నుంచి తీసుకొస్తారు. తీరా తీసుకొస్తే ఆ ఫోటోగ్రాఫర్ వాడు శవాలకు ఫోటోలు తీసేవాడు.
అవును.
వాడిని ఫోటో తీరా అని చెప్పానంటే నాకు శవం చూస్తే కానీ మూడు రాదు అంటాడు.
అవును.
నేను మామూలు ఫోటోలు ఇవన్నీ నేను తీయను, నేను శవాల ఫోటోలు తీస్తా, చచ్చిపోయిన శవం కనపడితేనే నేను ఫోటో తీస్తా అంటాడు.
<laughs> <laughs>
అట్లాగే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి కూడా ఆయన రాజకీయం కొనసాగించాలి అని అంటే శవాలు చూస్తేనే ఆయనకు మూడొచ్చుద్ది.
హ్మ్.
వాళ్ళ నాన్నగారు చనిపోయారు, వాళ్ళ నాన్నగారు చనిపోయినందుకు చనిపోయిన వాళ్ళని ఓదార్పు యాత్ర పేరిట ఆయన రాజకీయ ప్రస్థానం మొదలుపెట్టాడు.
హ్మ్.
కాంగ్రెస్ పార్టీతోటి విభేదించి దానికోసం ఒక వీరోచిత పోరాటం చేసినట్టుగా చిత్రీకరించి ఆ ఓదార్పు యాత్ర పేరిటే ఆయన రాజకీయ ప్రస్థానం మొదలైంది.
హ్మ్. అవును.
వాళ్ళ నాన్నగారి చనిపోవటం, ఈ ఓదార్పు యాత్రల మీదుగా ఆ పార్టీ ఎస్టాబ్లిష్ అయింది.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వాళ్ళ చిన్నాన్నగారి చావును అడ్డం పెట్టుకొని రాజకీయం చేశారు.
హ్మ్.
రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో ఎంత ప్రయత్నం చేసినా ఏ శవం దొరకలా,
హ్మ్. అవును.
ఈ ఫలితం ఎదురైంది.
హ్మ్.
ఇప్పుడు మళ్ళీ శవాల వేట మొదలుపెట్టాడు ఆయన.
హ్మ్.
ఇప్పుడు ఒక మరణం వినుకొండలో జరిగింది, ఒక హత్య జరిగింది వినుకొండలో.
హ్మ్.
దీన్ని బేస్ చేసుకొని మళ్ళీ జనంలోకి రావాలి అనుకుంటున్నాడు.
హ్మ్.
జస్ట్ లైక్ లేడీస్ టైలర్లో ఫోటోగ్రాఫర్కి శవం చూస్తే కానీ మూడు రానట్టుగా జగన్మోహన్ రెడ్డి గారికి కూడా శవం చూస్తే కానీ ఆయనకి రాజకీయం గుర్తుకు రాదు.
<laughs>
అంటే ఆ శవాలని చుట్టూ రాజకీయం తిప్పే ఒక శవ రాజకీయంతో ఆయన రాజకీయ ప్రస్థానాన్ని కొనసాగించాలి అనుకుంటున్నాడు. ఈ అంటే ఈ ఆలోచనలు, ఈ వ్యూహాలు ఇవన్నీ రెండు వేల పంతొమ్మిది ముందు అవుట్డేటెడ్.
హ్మ్.
రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా మీరేంటి అనేది ప్రజలకు ఒక ప్రూవెన్ ఫ్యాక్టర్.
హ్మ్. యెస్.
మీరు అడిగిన ఒక ఛాన్స్ ప్రజలు ఇచ్చేశారు.
హ్మ్.
మీకు ఆ ఛాన్స్ ఇచ్చిన పాపానికి వాళ్ళ జీవితాల్లో ఎటువంటి పరిస్థితులు ఎదురైనాయి, రాష్ట్ర స్థితిగతులు ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజారని, రాష్ట్ర బ్రాండింగ్ ఎక్కడి నుంచి ఎక్కడికి దిగజారింది అనేది ఒక స్పష్టత ప్రజలకు ఉంది.
హ్మ్.
కాబట్టే ప్రజలు మిమ్మల్ని నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పరిమితం చేశారు.
ఎస్.
ఇక్కడ ఒక్క
సో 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 వినుకొండలో అది రాజకీయ ప్రేరేపితం, ఏదో దీని వెనక వాళ్ళు ఉన్నారు వీళ్ళు ఉన్నారు, రెడ్ బుక్ అలాంటి ఆపాదించాల్సినటువంటి అవసరం అయితే లేదు, కేవలం పాత కక్షలు.
రెడ్ బుక్లో నోట్ చేయదగ్గ స్థాయి వ్యక్తి కాదు కదా అతను.
ఎస్, వాస్తవం వాస్తవం.
అటువంటప్పుడు రెడ్ బుక్ ద్వారా కుట్ర పన్ని వీళ్ళని ఎందుకు టార్గెట్ చేస్తారు? ఇవాళ రెడ్ బుక్లో మెన్షన్ చేసిన స్థాయి నాయకులు ఎవరి మీద దాడి జరిగిందా? నారా లోకేష్ మెన్షన్ చేసింది నియోజకవర్గపు ఎమ్మెల్యే స్థాయి వాళ్ళు, జిల్లా స్థాయి నాయకులు, రాష్ట్ర స్థాయి నాయకులు, వాళ్ళ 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 అమ్మని అవమానించిన వాళ్ళు,
పెద్ద స్థాయి అధికారులు. అవును.
రాజధాని రైతుల్ని అవమానించిన వాళ్ళు, తన పాదయాత్రలో ప్రతిబంధకాలు సృష్టించడానికి ప్రయత్నం చేసిన వాళ్ళు, తమ శ్రేణుల మీద దాడులు దౌర్జన్యాలకు పాల్పడిన వాళ్ళు, ప్రేరేపించిన వాళ్ళు, వాళ్ళ పేర్లు రాశాడు. ఇవాళ వాళ్ళు ఎవరి మీద జరగలేదు దాడులు, వాళ్ళందరూ క్షేమంగానే ఉన్నారుగా, వాళ్ళందరూ విహారయాత్రల్లో విలాసాలు చేసుకుంటా బ్రహ్మాండంగానే ఉన్నారుగా.
ఎస్, ఉన్నారుగా.
ఇవాళ ఘర్షణలు జరుగుతున్నది గ్రామ స్థాయిలో. గ్రామ స్థాయిలో పేర్లేమో రెడ్ బుక్ దాకా ఎక్కలేదే.
వీళ్ళందరి పేర్లు రెడ్ బుక్లో మెన్షన్ చేయాలంటే లక్షల పేర్లు రాయాలి.
అవును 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 వాస్తవం.
అక్కడ ఒక చిన్న నోట్బుక్కే ఉంది. కాబట్టి ఇక్కడ ఇవి రెడ్ బుక్ ద్వారా ప్రేరేపితమైన అంశాలు కాదు, స్థానికంగా ఉన్న అంశాల ప్రాతిపదికగా జరిగిన ఘర్షణ.
ఎస్
అది పోలీసులు లోతైన విచారణ చేస్తారు. ఆ హత్యకి గల కారణం ఏంటి అనేది వెలికి తీయటం ఖాయం.
ఎస్
ఒకవేళ నిజంగానే తెలుగుదేశం స్థానిక నాయకుల ప్రోద్బలంతో హత్య జరిగితే ఖచ్చితంగా ఆ హత్యనికి ప్రేరేపించిన తెలుగుదేశం స్థానిక నాయకులు కూడా ముద్దాయిలుగా చట్టం ముందుకు వస్తారు. ఒకవేళ కాదు, వ్యక్తుల మధ్య వ్యక్తిగత ఇష్యూ మీద జరిగింది అనుకుందాం, ఆ అంశం కూడా వెలికి తీయటం ఖాయం. కానీ నిజాలు జగన్మోహన్ రెడ్డి గారికి అవసరంలా, శవం దొరికితే చాలు.